Hi friends, how are you? ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయ్యింది కదా. నేను మీ చిట్టి. మా ఫ్యామిలీ అంతా beach రోడ్లో Yamalokam పెట్టారని తెలిసిన వెంటనే చూడడానికి వెళ్ళామన్నమాట. దాని యొక్క ఎంట్రన్స్. సరే, నేనైతే మీకు స్టార్టింగ్ నుంచి లోపలికి ఎలా వెళ్ళాలో అక్కడి నుంచి చూపిస్తాను. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. మనం ఇప్పుడైతే ఇది beach రోడ్ నుంచి ఎంట్రన్స్. మీకు ఈవినింగ్ 3కి ఓపెన్ అవుతుందండి. 3 నుంచి నైట్ వరకు ఉంటుంది. beach రోడ్ నుంచి ఎంతో దూరం ఉండదన్నమాట. ఒక 2 కిలోమీటర్స్, 1.5 కిలోమీటర్ ఉంటుంది. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము. చూసారు కదా, పార్కింగ్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. Free of cost. Parking కూడా చాలా విశాలంగా, చాలా స్పేసెస్గా ఉన్నదండి. చూసారు కదా, ఎంట్రన్స్ హోర్డింగ్స్ పెట్టిందనమాట. ఇది ఇంకా రెడీ కాలేదు, అవుతుందని చెప్పారు. ఇది దీని ఎంట్రన్స్. చూసారు కదా, ఇది టికెట్ కౌంటర్ అనమాట. టికెట్ 100 రూపీస్ ఒక పర్సన్కి. టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్దాము. వెళ్ళిన తర్వాత Yamalokam ఎంట్రన్స్ చూసారు కదా, ఆ స్కల్ అదంతా ఎలా ఉందంటే కాలిపోయిన తర్వాత మన స్కల్ కూడా అలాగే ఉంటుందని అనిపించింది. సైడ్ ఇద్దరు బట్టలు పెట్టారు కదా, వాళ్ళైతే చాలా రియల్గా అనిపించారు. నేను సడన్గా చూసేసరికి రియల్ పర్సన్స్ ఏమో అనుకున్నాను అనమాట. చాలా రియల్గా అనిపించింది. తర్వాత ఇలాగ మనం ఈ గ్రిల్స్ అన్ని దాటుకుంటూ లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఒకేసారి చీకటిగా ఉంటుంది. ఇప్పుడు మనం Yamalokam యొక్క సభలోకి ఎంటర్ అవుతున్నాము. చూసారు కదా, ఇదైతే చాలా రియల్గా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి Yamalokam లో ఏ విధంగా శిక్షిస్తారు, ఎలాంటి పనులు చేస్తే ఏ విధమైన శిక్షలు పడతాయి అనేవి స్టార్ట్ అవుతాయి. చూసారు కదా, ఎలాంటి కర్మ చేస్తే ఏ విధమైన శిక్ష. అక్కడ చూడండి, బోర్డుల పైన రాశారు కదా, మీకు కావాలంటే వీడియోని పాస్ చేసి చదువుకోవచ్చు కూడానా. అందుకనే కొంచెం లెంతీగా తీసాను అనమాట, క్లియర్గా చూడడానికి అవుతుంది. ఇన్ కేస్ ఎవరైనా లాంగ్ ఉండి రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా కొంచెం వీడియోని అలా దగ్గరికి పెట్టి లాంగ్ చేసి కొంచెం లెంతీ వీడియో చేసాము. బట్ మీరు రిలాక్స్గా చూసుకుంటూ మీకు ఏదైనా మిస్ అయితే మళ్ళీ ఒకసారి పాస్ చేసి బ్యాక్ వెళ్ళి కూడా చూసుకోవచ్చు.
పర్వాలేదు, చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది అనేసి అనుకున్నాను, కానీ మరీ అంత భయంకరంగా ఏం లేదు. కానీ ఓకే, పర్వాలేదు, ఒక రేంజ్లో అయితే ఉంది. చిన్నపిల్లలు అయితే కాస్త భయపడచ్చేమో. నాకైతే నార్మల్ అనిపించింది. ఒకే ఒక చోట కొంచెం ఇదిగా అనిపించింది, కానీ మిగిలినవన్నీ నార్మల్గా అనిపించాయి. చూసారు కదా, ఎవరిని విగ్రహాలు ఏమీ పట్టుకోవద్దని చెప్తున్నారనమాట. అలా చూసుకుంటూ అలా మూవ్ అవ్వమనే చెప్తూ ఉన్నారనమాట. క్రౌడ్ అయితే నేను వెళ్ళేటప్పుడు మరీ ఓవర్గా లేదు, కానీ ఓకే. ఇదే అబ్బా నాకైతే చాలా కొంచెం భయంకరంగా అనిపించింది, చూడడానికి ఇబ్బందిగా అనిపించింది. మిగిలినవన్నీ ఓకే. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. చూడడానికైతే చాలా వరకు రియల్గానే అనిపించాయి. దీన్ని చూస్తే చిన్నప్పుడు ఎప్పుడో విన్న గుర్తొచ్చిందనమాట. నరకంలో నూనెలో ఫ్రై చేస్తారు ఏంటి అనేసి అనేసరికి నాకు అదే గుర్తొచ్చింది దీన్ని చూసేసరికి. ఇవన్నీ అయితే చాలా వరకు రియల్గానే అనిపించాయి. కొంచెం ఒకటి రెండు ఇది అనిపించాయి, కానీ మెజారిటీ అలా చూసేసరికి రియల్ ఫీలింగ్ అయితే అనిపించింది. మేము ఇది చూసాము, ఏంటి ధనం అన్నారు ఏంటి అని అడిగితే వాళ్ళు మా స్టార్టింగ్లో పెట్టాము, ఇప్పుడైతే మొత్తం తీసేసామమ్మా, ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఇప్పుడు మనం స్వర్గంలోకి ఎంటర్ అవుతున్నాం అనమాట నరకం నుంచి. చూసారా, స్వర్గంలో రంభ, ఊర్వశి, మేనక అంటారు. నాకైతే ఈ ఐరావతం అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను వెళ్ళినందుకు ఒక్కడు చూసినందుకు చాలా చాలా బాగా ఫీల్ అయ్యాను. మనం వెళ్ళేదానికి మనం పెట్టే 100 రూపీస్కి వర్తబుల్ అనిపించింది. దీని తర్వాత మనం బయటికి వెళ్ళే దారిలో వెంకన్న స్వామిని పెట్టారు. స్వామివారి దర్శనం కూడా చాలా నాకైతే ప్రశాంతంగా హాయిగా అనిపించింది స్వామివారిని చూడగానే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఈ వీడియోకి ఒక లైక్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ చిట్టి.
Thank you for watching. మేము ఉండేసరికి ఈవినింగ్ అయింది కదా, సర్లే నైట్ ఎలా ఉంటుందనేసి అప్పటి వరకు వెయిట్ చేసాము. ఈవినింగ్ చిన్న వీడియో బిట్ తీసాను, నైట్ క్లిప్ ఒక చిన్న ఫోటో పెట్టాను. లుక్ ఎలా ఉంటుంది మీకు అర్థమవుతుందని. Thank you for watching. Subscribe my channel.